సహోదరి సహోదరుడా, నా మాట విని ఈరోజు వివరించబడినటువంటి ఈ వాక్యాన్ని ఆధారం చేసుకొని, విన్నటువంటి ఈ వాక్యాన్ని ఆధారం చేసుకొని మనసులో పశ్చాత్తాపంతో ప్రార్థించండి. మనసును గాయము చేసుకొని ప్రార్థించు. మనసును నొచ్చుకుంటూ ప్రార్థించు. నిజమే, నిజమే, నా కన్న తండ్రి, గత సంవత్సర కాలం అంతా కూడా వ్యర్థమైన వాటి వైపు చూసా, వ్యర్థమైన వాటిని మనసులో పెట్టుకున్నా, వ్యర్థమైన వాటిని చూస్తూ మనసులో పెట్టుకొని వాటి కొరకే ప్రాకులాడాను. నా తండ్రి, ఈ వాక్యము ద్వారా నేను మారుతానయ్యా. వ్యర్థమైన వాటిని ఇంకా నేను చూడను, వ్యర్థమైన వాటిని ఇంకా నేను చూడను, వ్యర్థమైన వాటిని నేను చూడకున్నట్లుగా నా కన్నులు త్రిప్పువై దేవా, నా కన్నులను త్రిప్పువై దేవా. నేను చూడకూడదు, నేను వినకూడదు, నేను మాట్లాడకూడదు అని ప్రతి క్షణం నేను ఎంతగా పరితపించినా దుష్టుడు మాత్రము వాటి వైపే నడిపిస్తున్నాడు, వాటిని చూసేటట్టుగానే చేస్తున్నాడు. యేసయ్యా, నీ కాలు పట్టుకుంటానా తండ్రి, నీ కాలు పట్టుకుంటానా తండ్రి. చూసి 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 వ్యర్థమైన వాటిని తలంచి తలంచి విలువైనటువంటి ఆ తోటను, ఆ నిత్య రాజ్యాన్ని నేను పోగొట్టుకుంటున్నాను యేసయ్యా, పోగొట్టుకుంటున్నాను యేసయ్యా. యేసయ్యా, ఇంకా నేను పోగొట్టుకోను దేవా. నిజమే, అవ్వ పండు వైపు చూసి, నిజమే, అవ్వ పండును ఆశించి, అవ్వ నిజమే పండు కొరకు ప్రాకులాడుతూ, నిజమే, అవ్వ పండు ఉన్నటువంటి చెట్టు దగ్గరికి వెళ్ళి పండును చూస్తూ పండు ఉన్నటువంటి చెట్టుపై ఉన్నటువంటి దృష్టిని గ్రహించలేకపోయింది. అమ్మా, నువ్వు కూడా వ్యర్థమైనటువంటిది కన్నులతో చూస్తే నువ్వు దేవుని గుర్తుపట్టలేవు. ఇది సాతాను పనని ఊహించలేవు, ఊహించలేవు, తెలుసుకోలేవు. భ్రమలో ఉండిపోతావు, కలవరంలో ఉండిపోతావు. దేవుడు నీకు దూరం అవుతాడు, ప్రార్థన నీకు దూరం అయిపోతుంది, వాక్యం నీకు దూరం అయిపోతుంది, అన్ని నువ్వు దూరం చేసుకుంటున్నావు. దుష్టుడు మరింత దగ్గర పెట్టి మరింత వ్యర్థమైన వాటిని చూపిస్తూ చూస్తూ వాటిలో ఆనందిస్తూ ఒక రోజున తీర్పు అంతకాలమందు దేవుని ఎదుట దోషిగా నిలబడిపోతావు.
దోషిగా నిలబెడతాడు. అవ్వ పండు వైపు చూసింది, కానీ మోషే ఆశ్చర్యకరమైనటువంటి మండుచున్న అగ్ని పొద లాంటి చెట్టు వైపు చూశాడు. ఆ చెట్టు దగ్గరికి పోవాలనుకున్నాడు. అక్కడికి ప్రయాస పడుతూ ఎక్కిపోయాడు. అక్కడ సాక్షాత్తు నా దేవుడే ప్రత్యక్షమయ్యాడు. నా దేవుడే ప్రత్యక్షమయ్యాడు. నా దేవుడే ప్రత్యక్షమయ్యాడు. సహోదరి, ఇదిగో, నువ్వు ప్రయాస అనుకోవద్దు, ఖర్చు అనుకోవద్దు, శ్రమ అనుకోవద్దు, నన్ను ఇక్కడ ప్రేమించే వాళ్ళు లేరు అనుకోవద్దు, నా మాట వినేవాళ్ళు లేరు అనుకోవద్దు. వాటిని అనుకున్నంత కాలము దుష్టుడు నిన్ను భ్రమలోకి తీసుకెళ్తూనే ఉంటాడు. ఎవరు పలకరించినా పలకరించకపోయినా, ఎవరు ప్రేమ ఆదరణ చూపించినా చూపించకపోయినా, నా దేవుని కొరకే అని విలువైనటువంటి వాటిని పట్టుకో, పట్టుకో, పట్టుకో. దేవుడు నిన్ను విలువైన స్థితిగా చేయబోతున్నాడు. ఆశ్చర్యకరమైన సంగతులను నీకు చూపించబోతున్నాడు. అద్భుతాలు నువ్వు చూడబోతున్నావు. మోషే అద్భుతాలు చూశాడు, ఆశ్చర్యకరమైన సంగతులు చూశాడు. ఇదిగో మోషే ఆ కొండపై మండుతున్న అగ్ని పొదలో దేవుడు తోడుగా నీడగా ఉండి ఎర్ర సముద్రాన్ని రెండు రెండు పాయలుగా చేశాడు. కనులారా ఆశ్చర్యకార్యాన్ని మోషే చూశాడు, మోషే చూశాడు. సహోదరి, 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 సహోదరుడా, ఈ మధ్యాహ్న కాలంలో ప్రభు స్పష్టంగా సూటిగా నీతోనే మాట్లాడాడు, నిన్నే హెచ్చరించాడు. మరొక్కసారి నీ ప్రాణము ఈ లోకము విడవక మునిపే, మరొక్కసారి నువ్వు చావక మునిపే, మరొక్కసారి నీ జీవితం అంతమొందించక మునిపే నువ్వు నా వైపు చూడాలి, నువ్వు నన్నే చూడాలి. విలువైన వాటిని నీ కొరకు దాచిపెట్టాను అని దేవుడు దైవజనుల ద్వారా నిన్ను హెచ్చరించాడు, నిన్ను బలపరిచాడు, నిన్ను బలపరిచాడు, హెచ్చరించాడు. ఇప్పటికైనా నువ్వు విని నీ మనసు మార్చుకొని, నీ మనసును గాయం చేసుకొని, నీ మనసులో పశ్చాత్తాపముతో దేవుని ఎదుట ప్రార్థించు, ప్రార్థించు. యేసు నిన్ను పిలచుచుండే, ఆలస్యము నీవు చేయకుము. యేసు నిన్ను పిలచుచుండే, ఆలస్యము నీవు చేయకుము.
అందరూ ప్రార్థించండి, అందరూ ప్రార్థించండి. ప్రార్థన చేసుకోబోతున్నాం, ప్రార్థించుకోబోతున్నాం. మనసులో పశ్చాత్తాపము కలుగునుగాక. మనసును గాయము చేసుకొని దేవుని ఎదుట ప్రార్థించుదుగాక. మనసు నొచ్చుకొని దేవుని ఎదుట సాగిల పడుదుగాక. ఈ రోజు నుంచే నీ ధర్మశాస్త్రము బైబుల్ని నువ్వు చూచినట్లుగా నా కన్నులు తెరువుదేవా అని అడగండి. బైబుల్ పై చదవాలనే ఆసక్తి నాలో కలిగించు దేవా అని అడగండి. బైబుల్ ఒక్క రోజు నేను విడిచిపెట్టక ప్రతిరోజు నేను ధ్యానించేటట్టుగా నా మనసులో భయాన్ని, బుద్ధి, ఆసక్తిని కలిగింపచేయ దేవా. నేను ప్రతి దినము, ప్రతి దినము బైబిల్ని చదవాలి, పాంప్లెట్లు చదవాలి, రాసిచ్చినటువంటి దైవ సేవకులు ఆ బుక్లెట్లు కూడా నేను చదవాలి. చదివేటట్టుగా చేయి దేవా. నాకు వాటిపై ఆసక్తి కలగాలి. నిజంగా ఎప్పుడో ఒకసారి బైబిల్ చదవాలి అనుకున్నప్పుడు, చదవడానికి కూర్చున్నప్పుడు ఏదో ఒకటి ఆటంకము నా తండ్రి. నీ ధర్మశాస్త్రం వైపు నా కన్నులు తిప్పు. నిన్ను పిలచుచుండే ఆలస్యము నీవు చేయకుము. యేసు నిన్ను పిలచుచుండే ఆలస్యము నీవు చేయకుము. సిలువలో వ్రేలాడే నీ కొరకే, సిలువలో వ్రేలాడే. కల్వరి శ్రమలన్నీ నీ కొరకే, ఘోర సిలువ మోసే కృంగుచునే. అందరూ కల్వరి శ్రమలన్నీ నీ కొరకే, ఘోర సిలువ మోసే కృంగుచునే. గాయములచే బాధ నొంది, రక్తము కార్చి హింస నొంది, గాయములచే బాధ నొంది, రక్తము కార్చి హింస నొంది, సిలువలో వ్రేలాడే నీ కొరకే సిలువలో వేలాడే. యేసు నిన్ను పిలచుచుండే ఆలస్యము నీవు చేయకుము. యేసు నిన్ను పిలచుచుండే. సహోదరి, సహోదరి, రెండు చేతులు జోడించి దేవుని యొక్క ప్రతినిధిగా, దేవుని కుమారుడిగా మిమ్మల్ని బతిమలాడుతున్నాను. చూసింది చాలు లోకం వైపు, లోకం వైపు చూసింది ఇంకా చాలు, సినిమాలు చూసింది ఇంకా చాలు, సీరియల్ వాటిని వీటిని చూసింది ఇంకా చాలు. ఈరోజు దేవుని అడుగు, వాటిని చూడకూడదు, వాటి వైపు నా మనసు పెట్టకూడదు. నేను బైబిల్ చదివేటట్టుగా, ప్రార్థన చేసుకునేటట్టుగా, మోకరించేటట్టుగా, ఉపవాసాలు ఉండేటట్టుగా నాలో ఆసక్తిని పుట్టించు, శ్రద్ధను పుట్టించు. నేను చదివే సమయానికి ఎవ్వరు నన్ను ఆటంకపరచకూడదు. ప్రార్థించే సమయానికి నా ఇంట్లో బయట ఎవరి నుండి నాకు ఆటంకము రాకూడదు. నేను నీలోనే నిలిచి ఉండి బైబిల్ చదువుతూ, ధ్యానిస్తూ, అనేకమైన ఆశ్చర్య సంగతులు తెలుసుకుంటూ నిత్యము ప్రార్థనలో ఉండే ఆత్మీయత నాకు దయచేయి. నీ తోటలోకి, ఆ రాజ్యంలోకి నేను ప్రవేశించాలని కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను అని తీర్మానించుకున్న వారు మీ కుడి చేయి పైకి ఎత్తినట్లయితే ఈ వాక్యం కొరకు, ఈ వాక్యం మీరు ఫలించేటట్టుగా, స్థిరంగా ఉండబడేటట్టుగా సమర్పించుకున్నటువంటి విజయక్క గారు ప్రార్థిస్తారు.
మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలయ్యా. అయ్యా, మా కుటుంబాలు మమ్మల్ని అయ్యా ఒక తోటలో నాటబడాలయ్యా. ఆ తోటలో మీరై ఉండాలయ్యా. నా తండ్రి, తోటమాలివి నీవై ఉన్నావు నా తండ్రి. తోటమాలివి వెతుకుతున్నప్పుడు ఈ గొర్రెలల్లా చెల్లా చెదరైపోతున్నవయ్యా. అయినా మమ్మల్ని జ్ఞాపకం చేసుకో. విత్తబడిన వాక్యము మా హృదయాల్లో ఫలభరితంగా నాటబడాలయ్యా. ఇక్కడున్న ప్రతి బిడ్డ కూడా వాక్యాన్ని ఎత్తుకొని వాళ్ళ ఇంటికి, వాళ్ళ కుటుంబాలకు, ఒక్కొక్కరికి పంచేటట్లుగా చేయి నాయనా. అయ్యా, నీ కాలు స్తోత్రాలు నాయనా. యేసయ్యా, నీ కాలు మొక్కుతానయ్యా. ఈ రోజు వాక్యము మోషేకు కనపడిన పచ్చని చెట్టులో అగ్ని పొద కనపడినట్లుగా మాలో పాపం అనేది కనపడకుండా, అయ్యా, మలినం అనేది కనపడకుండా అగ్ని మంట మంచితనమే కనపడాలి ప్రభువా. యేసయ్యా, అగ్ని పొద, అగ్ని పొద, అగ్ని పొద, సాతాను మంటలు మారిపోవాలి.
సాతాను కాడి విరగగొట్టబడాలి. సాతాను సామ్రాజ్యం కుప్పకూల్చబడాలి. నా తండ్రి, పరిశుద్ధాత్ముని మంట ఈ సంఘంలో ఒక్కొక్కరి పైన మండాలి, మండబడాలి, మండును గాక, మండును గాక, మండును గాక. ఈ క్షణమే, ఈ క్షణమే, ఈ క్షణమే పరిశుద్ధాత్ముని మంట మోషేకు మండిన కనబడిన ఒక్కొక్కరి పైన చిన్న పిల్లల మొదలుకొని పెద్దవాళ్ళ వరకు మండును గాక, మండును గాక. అయ్యా యేసయ్యా, ఆదామవ్వ నాయనా చేసిన పాపానికే దూరం అయిపోయినారయ్యా. ఈ వాక్యానుసారంగా ఈరోజు మాతో మాట్లాడిన మోషే కనపడినట్లుగా మాకందరికీ కనపడయ్యా. వాక్యానుసారంగా సంఘంలో విన్న ప్రతి వాక్యము మా హృదయంలో నిలబడాలి ప్రభువా. దేవా, నీ పాదాల ఎదుట పాపిగా ప్రార్థన చేస్తున్నానయ్యా. ఇంతవరకు నాయనా నా నోటి మాట, మా ప్రవర్తన, మా జీవితాలు, మా చూపులు, మా తలంపులు నీకు అయిష్టకరంగా అవ్వకు ఆదాముకు తగినట్లు ఉన్నాయి నాయన. మోషే పచ్చని చెట్టైనా అగ్ని మంట మహిమను చూపించినవు. ఒక్కొక్కరిలో మాలో మహిమనే కనపడాల, నీ వాక్యమే కనపడాల. నీ బ్రతుకులో మాకు ఒక వెలుగును చూపించినవయ్యా. ఈరోజు మేమందరం కూడా ఇక్కడున్న ప్రతి బిడ్డ కూడా వాక్యాన్ని వాళ్ళ హృదయాల్లో కాకుండా ఒక గుంపు గంప వెత్తుకొని వాళ్ళ ఇంట్లో ఉన్న బిడ్డలకు, ఆత్మ బంధువులకు, వాళ్ళ స్నేహితులకు అందరికీ వాక్యము పంచాలయ్యా. అయ్యా, అటువంటి కృపను అనుగ్రహించు. వాక్యానుసారంగా మేమందరం కూడా నడవడానికి కృపను చూపించమని, ఈ వాక్యము మా హృదయాలలో అయ్యా తుదముట్టించే వరకు మాలో నింపమని అతి త్వరగా రానయ్యున్న నజరేయుడగు యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము నా తండ్రి. ఆమేన్.